సో ఇక్కడైతే ఇగో మా రోహిత్ అయితే వంట చేస్తుండు. రోహిత్ ఈరోజు చారు చేయబోతుండు. రోహిత్ చారు ఎలా చేస్తాడు ఏంటి అనేది ఒక ఫుల్ వీడియో పెడతా చూడండి. ఇక్కడైతే ధనియాలు వేయించుకుంటుండు, జీలకర్ర మెంతులు ఇవన్నీ కూడా కొంచెం పౌడర్ చేసి పెట్టుకుంటా అనమాట. సో ఇంకా నేను కలుపుతాను కలుపుతుండే నేను వేరే వర్క్ చేసుకుంటున్నా. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత పొడి చేసి పెట్టేస్తాను అనమాట నేను. నెక్స్ట్ ఏం వేయించుతున్నావు రోహిత్?
జీలకర్ర.
జీలకర్ర జీలకర్ర మెంతులు కూడా వేయించి పౌడర్ చేసుకొని చారులో వేస్తాడనమాట. సో నేర్పిస్తున్నా, రోహిత్ ఏదో చేస్తుండు మళ్ళీ అన అనక అనకండి, ఎందుకంటే చిన్న చిన్న వర్క్స్ వాళ్ళు కూడా నేర్చుకోవాలి. ఇది చారు ఎట్లా పెడుతుడు ఏంటి అనేది చూడండి, చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. ఎవరైనా మమ్మీకి బాగాలేనప్పుడు అట్లా చేసి పెట్టచ్చు. పిల్లలు మగపిల్లలైనా సరే వంట చెయ్యొద్దని ఏం లేదు కదా, మగపిల్లలు మగపిల్లలు కూడా వంట చేయొచ్చు. సో మా మంచిగా జీలకర్ర మెంతులు అయితే బాగా ఫ్రై చేసుకుంటుండు, అట్లా ఫ్రై కావాలి రెడ్గా. Hi Rohit, good morning.
Good morning.
వంటకి రెడీయా?
అది చింతలికల చారు.
ఏం చేయబోతున్నావు? అవునా, చూపి ఏమేమి వేస్తావు అందులో?
ఫస్ట్ అయితే చింతపండు నానబెట్టుకున్నా, కొంచెం బెల్లం వేస్తా, ఉప్పు వేస్తా, ఈ టమాటాలు కొత్తిమీర వేస్తా. ఇవి
కరివేపాకు ఇది,
కరివేపాకు వేస్తా కరివేపాకు వేస్తా. ఇవన్నీ చి చిక్కుడుకాయ కూరకి.
ఇవేమో చిక్కుడుకాయ కర్రీకి, ఈ టమాటో కరివేపాకు ఇవి చారుకా. వెయ్యి. అయితే కొత్తిమీర కూడా వేసుకోవాలి కానీ కొత్తిమీర లేదా? నేను మార్నింగ్ వాకింగ్ వెళ్ళినప్పుడు మర్చిపోయినా, తెస్తే అయిపో, అసలు గుర్తులేదు. నెక్స్ట్ సో ఇప్పుడైతే ఇవన్నీ వేసేసినావా రోహిత్? ఇందులో ఏమేమి వేసినావు ఇప్పుడు? చింతపండు వాటర్లో
బెల్లం వేసిన, ఉప్పు వేసిన, కరివేపాకులు వేసిన, ఇంకా టమాటాలు వేసిన.
టమాటో వేసినావు. సో నెక్స్ట్ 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 ఏం చేయబోతున్నావు?
దీంట్లో దీంట్లో పోపు పెట్టుకొని చింతకాయ దీంట్లో
ఆ చింతపండు వాటర్ అందులో వేస్తావా? ఓకే, స్టార్ట్. మరి ఆయిల్ వేస్తున్నావు ఫస్ట్. ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ ఏంటి అవి ఏమేమి వేస్తున్నావు ఇప్పుడు?
జీలకర్ర, ఆవాలు,
జీలకర్ర ఆవాలు వెయ్యి. జీలకర్ర ఆవాలు వేసిండు. నెక్స్ట్ ఏంటిది?
ఎండుమిరపకాయలు,
వెయ్యి. ఎండుమిర్చి వేసిండు. నెక్స్ట్ ఏం వేస్తున్నావు రోహిత్?
పసుపు,
పసుపు వెయ్యి. ఓకే రోహిత్ నెక్స్ట్
చింతకాయ వాటర్,
చింతకాయ వాటర్ వేసి, చింతకాయ వాటర్ కాదు చింతపండు వాటర్ పోయి పోసి ఏం కాదు.
నెక్స్ట్ ఇంకేందవి? వాటరా? అంటే మన చారు ఎంత పెట్టుకోవాలనో అంత వాటర్, చింతపండుకు సరిపడా వాటర్. నెక్స్ట్ స్టవ్ పెద్ద చేసుకొని ఏం చేయాలి?
స్టవ్ పెద్ద
ఏం చేయాలి?
బాగా మరిగియాలి.
బాగా మరగాల ఇంకా చారు. వావ్, సూపర్ ఉంది, పైన కనబడుతుంది, చూడ్డానికైతే సూపర్ ఉంది రోహిత్. ఓకేనా, చూద్దాం. రోహిత్ చారు మరుగుతుంది, ఇప్పుడు ఏమేస్తావు?
జీలకర్ర పొడి.
జీలకర్ర మెంతుల పొడి పట్టేసిండు. వెయ్యి. వావ్, సూపర్ ఉంటుంది టేస్టీగా జీలకర్ర మెంతుల పొడి వేసిండు. సో మొత్తానికి చారు అయితే పెట్టేసిండు.
మీరు ఇక్కడ చూసుకోవచ్చు, చాలా అయితే రెడీ అయిపోయింది అనమాట. ఫైనల్లీ చాలా అయితే రెడీ అయిపోయింది.